హాయ్ అండి, నేను మీ కళ్యాణి టీచర్. ఇప్పుడైతే పద్య లక్షణాలను ఎలాగా మనము చూసుకోవాలి, ఎలా చేయాలి అని నాకు కమెంట్ చేశారనమాట ఛందస్సు వీడియో కింద. సో దాన్నైతే ఇవాళ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం ఇట్లాగా పద్య పాదం ఇస్తారనమాట. 4 పాదాలు అయితే ఒక పద్యం అవుతుంది కదండి. ఇప్పుడు ఒక పాదం అయితే తీసుకున్నాను, ఎగ్జాంపుల్కి 4 పాదాలు తీసుకున్నాను నేను ఇక్కడ, 4 వేరు వేరు పద్యాల నుంచి. సో ఫస్ట్ మనం ఇవ్వగానే మూడు మూడు అక్షరాలకి ఒక్కొక్క గీత గీసుకోవాలన్నమాట, డివైడ్ చేసుకోవాలి. ఇది ఒకటే అక్షరం మున్ అనేది. సో ఇక్కడ 1 2 3 1 2 3 1 2 3, మిగిలింది అట్లా ఉండిపోద్ది. ఇప్పుడు మనం ఇక్కడ లఘువు గురువులు పెట్టుకోవాలి. దీర్ఘాక్షరం ఉంది కాబట్టి గురువు లఘువు లఘువు, ధ గురువు. ఇది ద్విత్వాక్షరమైన సంయుక్తాక్షరమైన లఘువే అవుతుంది కదా. లఘువు మున్ గురువు, లఘువు లఘువు లఘువు, గురువు లఘువు. ద్విత్వాక్షరానికి సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు కాబట్టి గురువు లఘువు లఘువు. నెక్స్ట్ దీర్ఘం గురువు లఘువు లఘువు, గురువు లఘువు గురువు, సున్నాతో ఉంది కాబట్టి లఘువు గురువు. ఇప్పుడు వీటిని మనం ఏది అనేది గుర్తుపట్టాలి. దీనికోసం మనం నిన్న ఒక టెక్నిక్ అయితే, నిన్న కాదు ఆల్రెడీ చేసిన వీడియోలో టెక్నిక్ అయితే తెలుసుకున్నాము. యమా తా రా జ భా నా స, లఘువు గురువు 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 లఘువు గురువు లఘువు లఘువు. ఇప్పుడు మనకి గురువు లఘువు లఘువు వచ్చింది, అది ఎక్కడుందో చూసుకోవాలి. గురువు లఘువు గురువు, గురువు లఘువు లఘువు. సో ఫస్ట్ అక్షరం తీసుకోవాలి భా. గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు, రా. లఘువు లఘువు లఘువు, లఘువు లఘువు లఘువు, నా. గురువు లఘువు లఘువు, మళ్ళీ సేమ్ వచ్చింది, గురువు లఘువు లఘువు, భా. గురువు లఘువు లఘువు, భా. గురువు లఘువు గురువు ఇక్కడ ఉంది రా. ఫస్ట్ మూడు చూసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. కు చే లఘువు గురువు, మనకేంటి లఘువు గురువు. ఇది ఆటోమేటిక్గా భరణ బబరవ వా అనేది మనకు తెలిసిపోతుంది. సో ఇదేంటి ఉత్పలమాల, భరణ భవరవ భవు అన్నాం మనం. నిన్న ఆల్రెడీ ఛందస్సు ట్రిక్ అయితే చెప్పాను నేను, ఆ వీడియోలో చెప్పాను. భవు ఉత్పలమాల. దీని యతి అక్షరం ఏంటప్పుడు భవు, 10 కుక్కలు భవు అంటున్నాయి అని చెప్పా. అంటే 10 పదవ అక్షరం యతి అనమాట. 1 2 3 4 5 6 7 8 9 10. స అనేది యతి అక్షరం అనమాట. ఇక్కడ మొత్తం ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. 4 పాదాలు కలిస్తే ఒక పద్యం అవుతుంది. సో దీనిలో గణాలు వచ్చేసి భరణ బబరవ. ఈ గణాలని ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ 3 3 కింద డివైడ్ చేసుకుందాము. సో ఇక్కడ ఇప్పుడు మనం గణాలు రాద్దాం. భ ఇక్కడ వచ్చేసి లఘువు లఘువు లఘువు, కు లఘువు, సున్నాతో ఉంది కాబట్టి గురువు లఘువు, సంయుక్త అక్షరానికి ముందుంది కాబట్టి గురువు లఘువు లఘువు లఘువు, దీర్ఘం ఉంది కాబట్టి గురువు లఘువు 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 లఘువు, సంయుక్త అక్షరానికి ముందుంది కాబట్టి గురువు లఘువు లఘువు, మళ్ళీ ఇక్కడ గురువు లఘువు, సున్నాతో ఉంది కాబట్టి గురువు లఘువు గురువు. ఇప్పుడు 3 లఘువులు ఇక్కడ ఉంది. ఫస్ట్ అక్షరం ఏంటంటే నా. సో నా, నాతో మొదలయ్యేది ఏంటి జనరల్గా మనకు తెలిసిపోతుంది. ఇక్కడ భరణ బబరవ నజబజర మసజసతతగా సవరణమయవ. నాతో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఇది నజబజ జజరా అని మనకి అర్థమైపోతుంది. నజ బజ జజ రా. ఒకసారి డౌట్ ఉంటే చూసుకోవచ్చు. లఘువు గురువు లఘువు ఎక్కడుంది? లఘువు గురువు లఘువు జ. మళ్ళీ గురువు లఘువు లఘువు గురువు లఘువు లఘువు భ. సో జా జా ఆల్రెడీ చెక్ చేసుకున్నాం. జా రా గురువు లఘువు గురువు వచ్చేసింది. సో నచబజ జజరా ఏంటండి? చంపకమాల. చంపకమాలకి యతి ఎంత? దీనికి 10 అయితే ఉత్పలమాలకి దీనికి 11వ అక్షరం. అండ్ దీనిలో మొత్తం వచ్చేసి 21 అక్షరాలు ఉంటాయి ప్రతి పాదంలోనూ. సో నెక్స్ట్ ఎగ్జాంపుల్ మళ్ళీ 3 3 కింద డివైడ్ చేద్దాము. ఇలా 3 3 కింద ప్రతిసారి కూడా ఇలాగా 3 3గా డివైడ్ చేసుకోవాలి. అండ్ ఇవి వృత్తాలు, మెయిన్ ఇవే అనమాట టెట్లో ఇచ్చేది వృత్తాలు. సో ఇక్కడ కూడా మనం ఇప్పుడు కా గురువు, విమ్ గురువు, పం గురువు, లఘువు లఘువు గురువు లఘువు, ఇది ద్విత్వాక్షరం వచ్చింది, దీని ముందు ఉంటుంది కాబట్టి ఇది గురువు, ఇది లఘువు. ధనం లఘువు లఘువు గురువు లఘువు గురువు దీని ముందుంది కాబట్టి గురువు, ఇది లఘువు అవుతుంది. వమ్ అనేది గురువు అవుతుంది. గ్రా సంయుక్త అక్షరానికి ముందుంది కాబట్టి ఇది గురువు అవుతుంది. సంయుక్త అక్షరం వచ్చేసి లఘువు అవుతుంది. ఈ నీ అనేది గురువు అవుతుంది. 3 గురువులు ఎక్కడున్నాయి? గురువు గురువు గురువు. మా మనం మొత్తం చేయక్కర్లా, ఫస్ట్ అక్షరం ఫస్ట్ది మనకి మా అని తెలిసిపోయింది గణం. సో ఆటోమేటిక్గా మస జస త త గ. సో మసజస తతగా అంటే ఏంటి? శార్దూలం. మసా అని చెప్పాను నేను, శార్దూలం. శార్దూలంకి వచ్చేసరికి ఎంత? ఇది 10, ఇది 11, ఇదేమో 10, ఇదేమో 11. నెక్స్ట్ ఏంటి? 12 వదిలేస్తాం మనం, 13వ అక్షరం. ఈ ట్రిక్స్ అన్నీ నేను ఆ వీడియోలో అయితే ఇచ్చాను, కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి ఈ ట్రిక్స్ ఎలా తెలుసుకోవాలి అనేది. సో ఇది 13. ఇందులో మొత్తం వచ్చేసి ఒక పాదంలో 19 లెటర్స్ ఉంటాయి, 19 అక్షరాలు ఉంటాయి. సో ఇది శార్దూలం. నెక్స్ట్ లాస్ట్ది మీకు అర్థం అవటానికి ఇన్ని రాసి చూపిస్తున్నాను అనమాట నేను. సో ఇలాగా డివైడ్ చేసాము. ఇప్పుడు లఘువు లఘువు గురువు, గురువు లఘువు లఘువు రమ్, గురువు లఘువు లఘువు టా కింద టా ఒత్తు. దీని ముందుది ఇప్పుడు నేను ఇక్కడ లఘువు అని పెట్టాను, కానీ ఇక్కడ టా ద్విత్వాక్షరం ఉంది. సో ద్విత్వాక్షరానికి ముందేంటి? గురువు అవుతుంది, ఇదేమో లఘువు అవుతుంది. ఇది లఘువు లఘువు. ఎప్పుడైనా బై మిస్టేక్ అలా పెట్టినా నెక్స్ట్ మనం చెక్ చేసుకున్నప్పుడు టక్మని తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది సంయుక్త అక్షరానికి ముందుంది కాబట్టి గురువు లఘువు, ఇది లా దీర్ఘం కాబట్టి గురువు. నెక్స్ట్ లఘువు గురువు గురువు లఘువు గురువు. ఇప్పుడు వివో వివిధో లఘువు లఘువు గురువు, లఘువు లఘువు గురువు ఎక్కడుందండి? లఘువు లఘువు గురువు ఇక్కడ ఉంది. సా సా వచ్చిందంటే మనకు ఆటోమేటిక్గా సబరణ మయవ తెలిసిపోయింది. సబరణమయవ అంటే ఏంటండి? మత్తేభం. సమ అని చెప్పా, మత్తేభం. దీనికి యతి అక్షరం ఏంటి? ఉత్పలమాల 10, చంపకమాల 11, 12 వదిలేస్తే శార్దూలం 13, దీనికి 14. అండ్ టోటల్ అక్షరాలు పాదంలో ఎన్ని ఉంటాయి? 20, 21, 19, 20. సో 20. ఇది వచ్చేసి మత్తేభం. ఇలాగా మనం అలంకారాలని సారీ అలంకారాలు కాదు, ఛందస్సు పద్య లక్షణాలు ఈ విధంగా విభజన చేసుకుని మనం ఆన్సర్ అయితే ఈజీగా రాయొచ్చు అనమాట. యతి అక్షరాలు అయితే అడుగుతాడనమాట కంపల్సరీగా, లేదా ఈ గణాలు ఇచ్చేసి అది ఏ వృత్తం అని అడుగుతూ ఉంటారు. సో అలాగే టోటల్ అక్షరాలు ఎన్ని అని అడుగుతూ ఉంటారు ఒక్కొక్క పాదంలో. మనకి మెయిన్ ఇది వచ్చేస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ వచ్చేస్తాయి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్తో కలుద్దాం.